Hello friends, నేను మీ శ్రావణ్, మీరు చూస్తున్నారు సినీ కబుర్లు యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మేమైతే బాలకృష్ణ గారి సినిమా అఖండ టూకి అయితే వచ్చాము.
నమస్తే అండి, నేను మీ భాషాని. అటంగా టూ బాలకృష్ణ గారి సినిమాకి వచ్చాము. సినిమా అయితే చాలా చెత్తగా ఉందండి. కానీ గోల్పాటి సినీ గారు, మీరు మరీ సినిమాని అదే రేంజ్లో తీమాకండి సార్. మరీ చూసి చూసి సస్తున్నాం సార్ మేము. ఏంటి సార్ అది? అదే హాస్పిటల్ సీన్, అదే వార్ ఫైటింగ్, అదే గ్రాఫిక్స్, అదే ఇది చేయండి. అంతమందిని పెట్టారు, అంత ఇది చేశారు, అసలు ఏంటి సార్ అది స్టోరీ? సార్ నేను యూట్యూబర్ని, చిన్న వీడియో తీయాలంటేనే ఎంత కష్టపడాలో నాకు తెలుసు. అంతమంది ఆర్టిస్టులు పెట్టి, అంతమంది హీరోలను పెట్టి మీరు సినిమా తీశారు, అసలు ఏం బాగాలేదు సార్. దానికన్నా ఆది గారిది చూసారా, అది మాత్రం సూపర్ సార్, ఉందన్నట్టుగా చెప్పుకోవాలి. ఆ సీన్ ఒకటే దాంట్లో హైలైట్. ఇద్దరు బాలకృష్ణ గారిని పెట్టారు, ఏంటి సార్ అసలు ఉపయోగం ఏంటి సార్? ఏమీ లేదు. అదే ఫైటింగ్, అదే రోడ్, అది చూడలేకపోతున్నాం అసలు సార్ మేము. దండం, అసలు మీ పేరు చెప్తేనే మాకు భయం వేసేస్తుంది ఆ సినిమా చూడాలండి. ఇప్పుడు కాదు సార్, ఇక నుంచి అయినా మార్చండి సార్, కొద్ది మార్చండి. మీకంటూ ఒక పేరు ఉంది, బాలకృష్ణ గారు గోల్పేట సినీ గారు అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ని మీరు జీరో చేసేసుకుంటున్నారు. అదే చెప్పాలనుకొని మీ కెమెరా ముందుకు రావడం జరిగింది. ఓకే సార్, thank you అండి.
సో నాకు సినిమా ఎలా అనిపించింది అనేది ఇప్పుడు మీతో అంటే షేర్ చేసుకుంటాను. ఇందుట్లో ఏది పాజిటివ్ అనేది చెప్పాలనే నాకే అర్థం కావట్లేదు, స్టోరీ ఏం చెప్పాలనేది నాకే అర్థం కావట్లేదు. టికెట్ మాత్రం వర్త్. సో ఎందుకంటే నేను పిచ్చ పిచ్చగా నవ్వుకున్నాను సినిమా మొత్తం. కామెడీ లేదు కానీ నవ్వు వచ్చింది. ఆ యాక్షన్ సీన్ చూస్తే ఎవరికైనా నవ్వు వచ్చింది, అది కామన్. బోయపాటి గారు, మీరు ఏ హీరోతో తీసినా కానీ ఆ హీరోని పక్కా జోకర్ చేసేస్తున్నారు. సో మీరు సినిమాలు అయినా ఆపేయండి, మీ రూట్ అయినా మార్చండి, మమ్మల్ని ఇలా సమవద్దు, సమ చంపేయొద్దు ప్లీజ్. వాళ్ళకి ఒక ఇమేజ్ ఉంటుంది, ఆ ఇమేజ్ ప్రతిసారి ఎంతో కొంత నిలబడుతుంది. మీ సినిమాకి వచ్చేదానికి ఎంత పాతాళానికి దొక్కాలో అంత పాతాళానికి దొక్కుతున్నారు. మీ సినిమాలు వదిలేయటమే మంచిదండి. ఇంకా నేను ఏం మాట్లాడలేను ఈ సినిమా గురించి. ఇంక్లూడింగ్ తమన్ గారితో సహా ఎవరు నన్నైతే ఎవ్వరు సాటిస్ఫై చేయలేకపోయారు. ఆ యాక్షన్ సీన్లు ఏంటండి బాబు, వాటికి నవ్వుకున్నాం, అందరం నవ్వుకున్నాం. ఏంది అసలు అమ్మో, అసలు పిచ్చెక్కిపోయేలాగా ఉంది, అసలు ఆ మైండ్లోంచి పోవట్లేదు. సో ఇంకా దీని గురించి మాట్లాడటం కూడా అనవసరం నాకు తెలిసి. ఇది ఎవరినైనా హర్ట్ చేస్తుంటే నాకు ఏం సంబంధం లేదండి, ఉన్నది ఉన్నట్టు షేర్ చేసుకోవాలి కాబట్టి నాకు అనిపించింది నేను చెప్తున్నాను. సో చూడపోవటం అనవసరం, వేస్ట్ అని చూడటం. ఈ రివ్యూకి ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్, జై హింద్.